నమస్తే అందరికీ, అందరు మంచిగున్నారా? మేమైతే మస్తున్నాం.
ఈ వీడియో చాలా రోజుల కిందటిది, పెడదాం పెడదాం అని అంటే ఇప్పుడు కుదిరింది. ఆల్రెడీ మీరు షార్ట్లో చూసే ఉంటారు. మా ఆరాల వల్ల చెల్లి కొడుకు ఎంటికలు ఉంటే మేము పోయినాం. లొకేషన్ అంతా చూపించి ఇది ఎక్కడనో గెస్ చేయగలరా అంటే ఎవరికి అర్థం కాలేదు. దాదాపు రాయికల్ రాయపట్నం దాటి గంగా అవతల అంటారు. అది మొత్తం జంగలే ఉంటది. అటు గుడి పేరేమో గంగా పరమేశ్వరి దేవాలయం అని ఉంటది. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయరు. ఇక మేము స్టార్ట్ అవడైతే పొద్దున్నే స్టార్ట్ అయినాం. ఒక్క బండి మీద ఇంతమంది ఓడు కష్టం కదా, అందుకే మా రకి వాళ్ళ బామ్మర్ది వస్తాడంటే ఇక్కడ మధ్యలోకి వచ్చి వెయిట్ చేసినాం. గుడిసె కింద కూర్చున్నాం. దాని కింద కంకులు కాలుతారు కావచ్చు. ఒక సైడ్ ఏమో మక్క కుండలు, మక్క బూరు, బొగ్గులు అన్ని ఉన్నాయి. ఇంకో సైడ్ ఏమో గుడుంబ ప్యాకెట్ లాంటి కవర్లు కూడా ఉన్నాయి. ఇక మరి ఆ గుడిసె కింద ఏం చేస్తారో గానీ మా రకికి సందు దొరికితే చాలు చాయ్ తాగుదామని పోతుండు. ఇంట్లో తాగనిత్తలేను, అందుకే బయట. హాఫ్ అన్ అవర్ వెయిటింగ్ తర్వాత తమ్ముడు వచ్చిండు. వాళ్ళు ఒక బండి మీద, మేము ముగ్గురం ఒక బండి మీద స్టార్ట్ అయినాం. పోతా ఉంటే వెదర్ ఎంత మంచిగా ఉంది, గాలి మంచిగా బండి మీద సూపర్ అనిపించింది. ఆ రోజు ఎండేం లేదు, చల్ల చల్లగానే ఉంది. అసలు వర్షమే అందుతుంది అనుకున్నాం కానీ అందలేదు. పోయేటప్పుడు అయితే మొత్తం జంగల్ ఏరియానే, వెనకటి గుణ పెంకులు ఇల్లే ఎక్కువ ఉన్నాయి. రెండు గంటలు జర్నీ ఎత్తే నా బిడ్డ ఒక్కసారి కూడా కూర్చోలేదు, నిల్చోనే కూసుడు. ఎంత దొరకబట్టి కింద కూర్చోబెట్టినా మళ్ళీ లేసుడు, మళ్ళీ నిల్చునుడే. పిల్లలకు అదో పీసా నిల్చొని చూసుడు. జగిత్యాల దాకా మా ఏరియానే, జగిత్యాల దాటి ఒక పది కిలోమీటర్లు కూడా పోకముందే వాళ్ళ భాష వేరు, వాళ్ళ యాస వేరు, వాళ్ళ కట్టు బొట్టు అన్నీ వేరైపోతాయి. ఒక్క తెలంగాణ యాసలనే ఎన్ని యాసలు ఉంటాయో. నిజామాబాద్ వాళ్ళు ఒకలాగా మాట్లాడతారు, ఇట్లా కరీంనగర్ వాళ్ళు ఒకలాగా మాట్లాడతారు, జగిత్యాల దాటినాక ఒకలాగా మాట్లాడతారు. భలే అనిపిస్తుంది కదా. ఎప్పుడో చిన్నప్పుడు చూసిన గొర్రెల చావాళ్ళు అంటారు. బర్రెలు ఎడ్లు ఇండ్ల తీసుకుపోయి ఉంచుదురు. మొత్తం జంగలే, నరమానవుడు కనబడడు. మళ్ళీ మేము షార్ట్ కట్లో పోయినాం, అందుకే మొత్తానికి ఇక మనిషే కనబడరు. ఇక గుడత్తనంగా ఒక రెండు కిలోమీటర్లు అయితే మొత్తానికి జంగల్ లెక్కనే ఉంటుంది, భయమే అవుతుంది.
ఇవాళ శైలతమ్మ రాదట, శైల రాదు.
అన్ని నీలగిరి చెట్లు, వాగులు, మధ్య మధ్యలో కయ్యలు కొట్టి మధ్యలో చిన్న రోడ్డు గంతే, ఒక రెండు బండ్లు పోయేంత. గుడి వచ్చేదాకా ఇదే పరిస్థితి మొత్తం, కానీ మస్తుంది ఏరియా.
నువ్వు బంగారు తల్లి కదా. అయ్యా, నువ్వు బంగారు తల్లి. అమ్మ బాగానే మంది ఉన్నారు కదా ఈసారి, బాగా మంది ఉన్నారు కదా
ఫోటోలు దిగాలి మంచి తమ్నైల్కి.
కాదు, ఈసారి బాగానే మంది ఉన్నారు కదా. ఇది కోత వచ్చిందా?
ఇట్లా నీళ్ళు వంగి తీసుకొని పోయి తెల్లగా నీళ్ళు.
ఎవరు నిలబడు, నిలబడు, నిలబడు.
అద్దు, ఏడు భయపడుతుంది. నువ్వు వద్దు.
ఇది సెకండ్ టైం మేము పోవడం. అప్పటికిప్పటికి చాలా మారింది. పక్కకేదో temple కట్టిస్తుర్రు, మంచిగా ఉంది. ఇంకా మేము పోయే వరకే అందరు స్నానాలు చేసిర్రు, వాళ్ళ బట్టలు కూడా ఎండినాయి. మేము పోయి అట్లా నీళ్ళు చల్లుకొని వచ్చినాం. మేము బోడు ఇది సెకండ్ టైం అని చెప్పినా కదా, ఫస్ట్ టైం ఏమో మా పెళ్ళైనాక వారం రోజుల లోపే పోయినాం. అప్పుడు వాళ్ళ పాప ఎంటికలకు పోయినాం అన్నట్టు. ఇన్ని నీళ్లు లేవు అప్పుడు, ఇప్పుడు మస్తున్నాయి నీళ్లు. అప్పుడు పెళ్ళైన కొత్తలా నాకు ఎవ్వరు తెలియదు, ఏదో పోయినామా అంటే పోయినాం, ఆయనతో బుక్కెడ తిన్నా అవతల పడ్డాం. ఇదంతా తిరిగి చూడలేదు అన్నట్టు అప్పుడు. అప్పుడు పిల్ల జడ తీయడానికి మస్తు టైం పట్టింది. ఈడ గిన్నె నీళ్ళు ఉండే ఆడ కూర్చుండి మొక్కుకుంటా నిల్చున్నారు. అదొక్కటే గుర్తుంది నాకు. ఇన్ని నీళ్లు లేవు అప్పుడు. ఇప్పుడు మేము వచ్చే వరకే అన్నీ అయిపోయినాయి. ఈ నీళ్ళన్నీ ధర్మపురియే, కాకపోతే అక్కడికి ఇక్కడికి టచ్ ఉన్నట్టు అనిపించేది. మధ్యలో కొండలు ఎక్కువ ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి కూడా చాలా మందికి తెలియదు. కాకపోతే ఇవి ధర్మపురి నీళ్ళే. అక్కడ స్నానం చేసినా ఇక్కడ స్నానం చేసినా ఒకటే, గుడి ఉంది కాబట్టి.
మహాలు గిడిగిడు మహాలు ఆడుకుంది.
ఇవే మంచి వచ్చినాయి రాండం సూపర్ వచ్చినాయి తెలుసా.
మాలు
మంచి వచ్చినాయి బాబు ఇవే. ఇది చూడు.
అయిపోను ఇంకేం ఫోను.
మా తమ్ముడి ఫోన్లో ఫొటోస్ మంచిగా వచ్చినాయి, మస్తు సేపు ఫొటోస్ దిగినాం. మేము ఫోటోలు దిగినంతసేపు మా మహాదేగాడు మస్తు ఆడుకున్నాడు నీళ్ళల్లో. అది మంచిగానే ఆడుకుంది కానీ నాకే భయం అయింది అది అటు ఉరుకుతుందని. పిల్లలు నీళ్ళల్లా మట్టిలా మస్తు ఆడుకుంటారు, కాకపోతే మనకే భయం అవుతుంది ఏమవుతుందో అని. ఆడుకుంటే ఏమన్నారు, ఏదైనా చిన్న మిస్టేక్ అయితే మాత్రం అందరు తిడతారు.
ఏవాళ్ళ హాయ్ చెప్పురా.
Hi friends.
గట్ల కాదు నీ కోతి పిల్ల.
ఏడ తినలేడా గుడి కాడ ఉన్నాం.
కోతత్తుంది, తొందర తిను.
చిన్న గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుంది అక్కడ, మొక్కుందామని పోయినాం. పక్కకే పులిహోర ప్యాకెట్లు అమ్ముతురు. లాస్ట్ టైం మస్తు లేట్ చేసిర్రు వంటలు, ఈసారి ఎట్లుందో పరిస్థితి అని చెప్పి ఓ రెండు పులిహోర ప్యాకెట్లు మెక్కిపోయినాం. ఇంకా మేము తినిపోయే వరకే అలా వంటలు కూడా ఆల్రెడీ అయిపోయినాయి. ఒడిబియ్యం పోయడానికి కూర్చున్నారు. అయితే పాపకి మార్నింగే చెవులు కుట్టించిర్రు, మేము లేము కదా. మత్తమ్మ కుడక ఉన్ను బెల్లం పట్టుకొచ్చింది. పిల్లానికి కట్నం, పిల్ల కుడక బెల్లం అప్ప చెప్పిర్రు. ఒడిబియ్యం పోసుడు అయిపోయింది. తినడానికి కూర్చున్నారు, అందరు కూర్చున్నారు. మరి అక్కి ఉన్ను మరి అక్కల బామ్మర్ది ఇద్దరు ఎటో జంపు. గిడికే పోయేస్తామని వేయరు, కరెక్ట్ తినే టైంకి లేరు. దూరం కదా, మళ్ళీ రిటర్న్ వెళ్ళాలని మేము, వాళ్ళేమో ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. అక్కడ అసలు ఫోన్ సిగ్నలే ఉండలేదు. మొత్తం జంగల్ ఏరియా కదా, సిగ్నల్ ఉండదు ఏముండదు. మేము తినైతే నిల్చొని చూస్తున్నాం వాళ్ళ కోసం. నా బిడ్డకు వాళ్ళ అన్నలు వాళ్ళ చిన్న పిల్లలందరూ కనబడ్డ కొద్దీ సంబరం, ఇటురుకా అటురుకా ఇదే ఆట. చూడంగా చూడంగా మా అందరు తిండి అయిపోయి నిల్చొని వెయిట్ చేయంగా వెయిట్ చేయంగా లాస్ట్కి వచ్చిర్రు మస్తేపటికి. ఇక వడ్డించిన వాళ్ళు అందరు కూర్చొని తిన్నారు. గుడాలు కంపల్సరీ వేస్తారు, గుడాలు చికెను మటను. అప్పటికే ఈవినింగ్ సిక్స్ అయింది. మొత్తం ఫుల్ మొగలైంది. ఇక ఊ అంటే వర్షం పడుతట్టు. వీళ్ళ తిండి ఎప్పుడు అయిపోతుందా అని వెయిట్ చేస్తున్నా. నా బిడ్డనేమో నా బిడ్డ ధ్యాస నా బిడ్డదే. మొత్తం చున్నేసి స్కార్ఫ్ తీసుకొని చున్నేసుకొని ఎగురుడే ఎగురుడు. వాళ్ళ అన్నాలు నిడిచిపెట్టి అడికెళ్ళి రానని లొల్లి, కానీ మెల్ల బుదిరకిచ్చుకొని దొరకబట్టుకొని బండి మీద కూర్చోబెట్టుకున్నా. కరెక్ట్ బండి temple దాటి ముందుకు వచ్చింది, వర్షం స్టార్ట్ అయింది. ఫుల్ తడుచుకుంటా ఎండుకుంటా ఇంటికైతే వచ్చినాం. మీకు ఎవరికన్నా గంగా పరమేశ్వరి గుడి తెలుసుంటే కామెంట్ చేయరు. అట్లనే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయరు. ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి.